Welcome to my YouTube channel. ఈరోజు తెలుగు మెథడ్లోని ఫిఫ్త్ చాప్టర్ అయిన ప్రణాళిక రచన, వనరుల వినియోగం, సహపాఠ్య క్రమ కార్యక్రమాలు చెప్పుకుంటున్నాం. ఫస్ట్ వచ్చేసి ప్రణాళికలు, నిర్వచనాలు, ప్రయోజనాలు. బోధనాభ్యసన ప్రక్రియలు సక్రమంగా కొనసాగాలంటే తగిన ప్రణాళికలను ఏర్పరచుకోవాలి. మనం బోధనం చేస్తున్నప్పుడు ఆ బోధనాభ్యసనం అనేది సరిగ్గా జరగాలంటే ప్రణాళికలు అనేవి ఏర్పరచుకోవాలి. ఆ ప్రణాళికలకు సంబంధించిన విద్యావేత్తలు ఇచ్చిన నిర్వచనాలు చూద్దాం. జాన్ అర్జెంటీ జాన్ అర్జెంటీ నిర్దేశించుకున్న లక్ష్యాలను చేరడానికి చేయవలసిన కృత్యాలను క్రమవరుసలో అమర్చుకోవడమే ప్రణాళిక అని చెప్పారు. నిర్దేశించుకున్న లక్ష్యాలను చేరడానికి చేయవలసిన కృత్యాలనే ఒక క్రమవరుసలో అమర్చుకోవడమే అది ప్రణాళిక అని చెప్పింది జాన్ అర్జెంటీ. నెక్స్ట్ వచ్చేసి కన్ఫ్యూషియస్. కన్ఫ్యూషియస్ అనే విద్యావేత్త చెప్పింది, భవితకు ప్రణాళిక వేయని మనిషికి ఆదిలోనే హంసపాదు సాక్షాత్కరిస్తుంది. భవితకు ప్రణాళిక వేయని మనిషికి ఆదిలోనే హంసపాదు సాక్షాత్కరిస్తుంది. కన్ఫ్యూషన్ అంటే భవిత అని గుర్తుపెట్టుకోండి. భవిత అంటే మన భవిష్యత్ అనేది కరెక్ట్గా ఉండాలంటే మనం కన్ఫ్యూషన్ అవ్వద్దు అన్నట్టుగా గుర్తుపెట్టుకోండి. బెంజమిన్ ఫ్రాంక్లిన్, తగిన సన్నద్ధత లేకపోవడం విఫలం కావడానికి సన్నద్ధత అవుతుంది. అంటే మనం దేనికైనా రెడీగా ఉండాలంటే దానికి సరైన ప్రణాళిక ఉండాలని దీని అర్థం. వలారి అజయుల్, పిల్లలకు ఎంత బ్రహ్మాండమైన శక్తి, ఉత్సాహం ఉంటాయో ఊహించుకోవడం కష్టం. ఈ శక్తి అంతా రకరకాల పనికిమాలిన పనుల్లో, పెద్దవాళ్లను ప్రతిఘటించడంలో, వృథా కాలక్షేపాల్లో, అవకతవక వినోదాల్లో వ్యయమవుతూ ఉంటుంది. ఈ శక్తి ప్రవాహాన్ని అవసరమైన కాలువల్లోకి మళ్లించడమే అసలైన ప్రతిభ. అంటే దీని అర్థం పిల్లలకు ఎంత బ్రహ్మాండమైన శక్తి, ఉత్సాహం ఉంటాయో ఊహించుకోవడం కష్టం. పిల్లలు చాలా ఆసక్తి ఉంటుంది, మనం వెలికి తీయడమే మన పని. ఈ శక్తి అంతా రకరకాల పనికిమాలిన పనిలో, పెద్దవాళ్ళని ప్రతిఘటించడంలో, వృథా కాలక్షేపాల్లో, అవకతవక వినోదాల్లో వ్యయమవుతూ ఉంటుంది. ఈ శక్తి ప్రవాహాన్ని అవసరమైన కాలువల్లో మళ్లించడం అంటే, అవసరమైన అంటే మనం అవసరమైన విషయాలను, సబ్జెక్ట్కి సంబంధించిన విషయాలను ఎక్కువ వల్ల మెదడులోకి చొప్పించామనుకో, వాళ్ళకు అనవసరం విషయాలు అనేవి, కాలక్షేప విషయాలు అనేవి పట్టించుకోవడం మానివేయడం జరుగుతుంది. ఈ చెప్పింది వలారి అజయుల్. నెక్స్ట్ వచ్చేసి మనం మొట్టమొదటి ప్రణాళిక వచ్చేసి సంస్థాగత ప్రణాళిక. సంస్థాగత ప్రణాళికలో సైకలోగిజం అంటే ఏంటో చూద్దాం. బోధన ప్రణాళికను, అందుకు అవసరమైన ప్రణాళికను, పరికరాలను అభివృద్ధి చేసుకోవడానికి శిశు మనస్తత్వ శాస్త్ర సూత్రాలు, క్రీడా పద్ధతులు సరిపోతాయని చాలామంది విద్యావేత్తలు అంటారు. ఈ వాదనను సైకలోగిజం అంటారు. అంటే బోధన ప్రణాళిక అనేది అందుకు అవసరమైన పరికరాలను అభివృద్ధి. సంస్థాగత అంటేనే మీరు ఏమని గుర్తుపెట్టుకోవాలి? అభివృద్ధి అని గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ సంస్థాగత వచ్చిందంటేనే అభివృద్ధి.
శిశు మనస్తత్వ సూత్ర శాస్త్ర సూత్రాలు, క్రీడా పద్ధతులు సరిపోతాయని చాలామంది విద్యావేత్తలు చెప్పారు. కానీ ఈ వాదనని ఏమన్నారు? ఏంది? శాస్త్ర సూత్రాలు, క్రీడా పద్ధతులు సరిపోతాయని చాలామంది విద్యావేత్తలు అన్నారు శిశు మనస్తత్వ శాస్త్రానికి. అంటే ఈ వాదనను సైకలాగిజం అంటే మెంటలీ వాళ్ళు ఎంత ప్రిపేర్డ్గా ఉంటారో వాటిని క్రీడా పద్ధతులతో సరిపోల్చి చెప్పడమే సైకలాగిజం అన్నారనమాట. నెక్స్ట్ సంస్థాగత ప్రణాళిక నిర్వచనం. విద్యార్థులు పురోభివృద్ధికి సామాజిక సాంస్కృతిక పరిసరాలకు అనుగుణంగా ఇక్కడ మెయిన్ ఇక్కడ మెయిన్ ఇది ఒక సంవత్సరంలో నిర్వహించగల విద్యా కార్యక్రమాలన్నిటినీ పేర్కొంటూ సిద్ధం చేసిన ప్రణాళికని సంస్థాగత ప్రణాళిక. మనకిక్కడ ఫస్ట్ వచ్చేసి పూర్వాభివృద్ధి పూర్వాభివృద్ధి సామాజిక సాంస్కృతిక పరిసరాలకు అనుగుణంగా ఏంది పరిసరాలకు అనుగుణంగా పూర్వాభివృద్ధి, విద్యార్థుల యొక్క పురోభివృద్ధికి విద్యార్థుల పురోభివృద్ధికి సామాజిక సాంస్కృతిక పరిసరాలకు అనుగుణంగా ఒక సంవత్సరంలో ఒక సంవత్సరం వచ్చిందని చెప్పేసి వార్షిక ప్రణాళిక అనుకోవద్దు. ఇది పూర్వాభివృద్ధి వచ్చింది కదా, అభివృద్ధి అనే వర్డ్ వచ్చిందంటే సంస్థాగత ప్రణాళిక అని గుర్తుపెట్టుకోవాలి. నిర్వహించగల విద్యా కార్యక్రమాలన్నిటినీ పేర్కొంటూ సిద్ధం చేసిన ప్రణాళికని సంస్థాగత ప్రణాళిక అంటారు. దాన్నే మళ్ళీ ఇంకో రకంగా ఏమంటారు? పాఠశాల అభివృద్ధి ప్రణాళిక ప్రణాళిక అంటారు. పాఠశాలని ఎందుకంటారు అంటే పిల్లలు ఉంటారు కాబట్టి పిల్లల కోసం చేసేది, విద్యార్థుల కోసం వాళ్ళ అభివృద్ధి కోసం చేసేది కాబట్టి పాఠశాల అభివృద్ధి ప్రణాళిక. ఏంటి? పాఠశాల అభివృద్ధి ప్రణాళిక అంటారు. దీనికి ఎంబి బచ్ ఎంబి బచ్ ఇచ్చిన నిర్వచనం ఏందో చూద్దాం. తమ పాఠశాల కార్యక్రమాలను అభివృద్ధి చేయడానికి ఒక పాఠశాల తన అవసరాలను అందుబాటులో ఉన్న వనరులను దృష్టిలో ఉంచుకొని తమకు తాముగా తయారు చేసుకున్న వచ్చిన అభివృద్ధి ప్రణాళికను ఏంటి? అభివృద్ధి ప్రణాళికను సంస్థాగత ప్రణాళిక అంటారు. ఏంటి? అభివృద్ధి ప్రణాళికని ఏంటి? తమ పాఠశాల కార్యక్రమాలను ఏంటి? తన పాఠశాల కార్యక్రమాలను అభివృద్ధి చేయడానికి ఒక పాఠశాల అవసరాలను అందుబాటులో ఉన్న వనరులు, పాఠశాలకు ఉండే అవసరమైన వనరులను అందుబాటులో ఉంచుకొని తమకు తాముగా తయారు చేసుకునే అభివృద్ధి ప్రణాళిక. సంస్థాగత అంటే ఒక సంస్థ దాని పరిధి మాత్ర పరిధి మాత్రమే ఆలోచించి చేసుకునే అభివృద్ధి ప్రణాళికనే సంస్థాగత ప్రణాళిక. దీన్ని అన్నది ఎవరు? ఎంబి బచ్. నెక్స్ట్ ఇంకో ఇంకో నిర్వచనం. విద్యార్థులు అభ్యసన సామర్థ్యాలను సాధించుటకు ఉపాధ్యాయునిచే రూపొందించబడే ప్రణాళికలో చేరనిది ఏంటి? చేరనిది, ఇది చేరది సంస్థాగత ప్రణాళిక. ఉపాధ్యాయుడు అనేది విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలను సాధించుటకు భాషోపాధ్యాయునిచే రూపొందించబడే ప్రణాళికలు చేరంది. భాషోపాధ్యాయుడు ఒక్కడు కాదు కదా, సంస్థాగత అంటే ఒక సంస్థలో ఎంతమంది చాలామంది వ్యక్తులు ఉంటారు కదా, అందరు కలిసి చేసేది, అందరూ చర్చించుకొని చేసే ప్రణాళికని సంస్థాగత ప్రణాళిక అని. కానీ ఓన్లీ భాషోపాధ్యాయుని మాత్రమే రూపొందించబడేది కాదు, ఇది అందరు కలిసి చేసేది కాబట్టి ఇది సంస్థాగత ప్రణాళిక.